తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా విచిత్రమైన వాదన ఒకటి చూసే వింటారు, వినే వింటారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, దాంతోపాటు మాజీ ముఖ్యమంత్రిపై చేసిన వ్యాఖ్యలను ఒకసారి మనం నిశ్చింతగా పరిశీలించాలి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రికి సంబంధించిన తేడా ఏంటి, ఎందుకు వీరిద్దరి మధ్య పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభను ఉద్దేశించి మాట్లాడిన మాటలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో హాట్ టాపిక్గా మారాయి. నిజంగా కూడా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నిజమేనా, లేదు అంటే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన వ్యాఖ్యలే వాస్తవంగా పరిగణించాలా ఏంటి అనేది పూర్తిగా కూడా మనం విశ్లేషించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా చూడండి. ఇక్కడ ఏమన్నారు అంటే, ఒక్కసారి కేసీఆర్ను ఉద్దేశించి నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మాట్లాడిన స్టేట్మెంట్ ఇది. ఫామ్ హౌస్లోనే కేసీఆర్ చరిత్ర సమాధి, వచ్చే 10 ఏళ్లు మాదే అధికారం, మొదటి 10 ఏళ్లు కోతుల గుంపుల చేతిలో రాష్ట్రం, ప్రభుత్వం నుంచి జీతభత్యాలు తీసుకుంటూ పనిచేయరా, అసెంబ్లీకి రాని వాళ్లకు ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు లేదు, తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలనైందా, వరంగల్లో 101వ పాపం చేసిన కేసీఆర్ నా పేరు ప్రస్తావించే ధైర్యం సైతం చేయలేదు, ఏ పథకం ఆగిందో అసెంబ్లీలో చర్చ పెడదామా, బసవేశ్వర జయంతిలో సీఎం రేవంత్ రెడ్డి, బసవేశ్వర జయంతి వేడుకలలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి పొన్నం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే రేవంత్ రెడ్డి ఏమన్నాడో ఒకసారి చూద్దాం. 10 సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం, 10 ఏళ్ళు నువ్వు ఫామ్ హౌస్లోనే ఉంటావు, తర్వాత శాశ్వతంగా నీ చరిత్ర అక్కడే సమాధి అయిపోతుంది అని కేసీఆర్ను ఉద్దేశించి సీఎం రేవంత్ హాట్ కామెంట్ చేశారు. రవీంద్ర భారతిలో బుధవారం నిర్వహించిన బసవేశ్వర జయంతి కార్యక్రమంలో సీఎం మాట్లాడారు. తెలంగాణ ఏం ఆగమైందో కాలేదన్నారు. అంటే ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే ఏం ఆగం కాలేదు అంటూ కూడా తన స్టేట్మెంట్లో చెప్పారు. అధికారం కోల్పోవడం వల్ల కేసీఆర్ కుటుంబం ఆగమై ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి 10 ఏళ్లు రాష్ట్రాన్ని కోతుల గుంపునకు అప్పగించినట్లయిందని విమర్శించారు. వరంగల్లో బీఆర్ఎస్ రజతోత్సవ సభలు పెట్టుకున్నామంటే ఎన్ని బస్సులు కావాలంటే అన్ని బస్సులు ఇవ్వాలని తాను మంత్రి పొన్నంకు సూచించానని సీఎం తెలిపారు. ప్రజాస్వామ్యంలో పాలకపక్షమే కాదు ప్రతిపక్షం సైతం బలంగా ఉండాలనేదే తమ ఉద్దేశం అంటూ వివరించారు. సభకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరించిందన్నారు. ప్రజల సమస్యలు బహిరంగ సభలో ప్రస్తావించారా అంటూ సీఎం నిలదీశారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలలో మంచి అనేది ఎక్కడ కనిపించలేదా అంటూ కూడా నిలదీసిన పరిస్థితి కనబడుతుంది. జీతం తీసుకుంటూ ఫామ్ హౌస్లోనే పడుకుంటే ఎలా? అనుభవంతో ప్రభుత్వం చేసిన మంచిని అభినందిస్తూ వైఫల్యాలను ప్రశ్నిస్తే బాగుండేదని, దీనిని ప్రజలు సైతం అభినందించేవారని తెలిపారు. ప్రభుత్వం నుంచి దాదాపు 16 నెలలుగా 65 లక్షల జీతభత్యాలు తీసుకున్నారని, అన్ని వసతులు అనుభవిస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతూ ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టొద్దని ఏ చట్టం చెప్తున్నదని ప్రశ్నించారు. ఇలాగైతే కేసీఆర్కు ప్రతిపక్ష నాయకుడు హోదా ఎందుకని ప్రశ్నించారు. ప్రతిపక్ష పాత్రలో పోషించకుండా ఫామ్ హౌస్లో ఎందుకు పడుకున్నారని ప్రజలు అడుగుతున్నారని దీనికి సమాధానం చెప్పాలని అన్నారు. ఏ పథకం ఆగిందో చెప్పాలి. అసెంబ్లీకి పిల్లలను పంపిస్తే ప్రతిపక్ష నాయకుడి హోదా ఎందుకని కేసీఆర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. సభకు రాని వారికి తమను ప్రశ్నించే నైతిక హక్కు లేదన్నారు. అధికారం ఆదాయం వస్తేనే పనిచేస్తారా అని నిలదీశారు. ఫామ్ హౌస్లో పడుకొని భవిష్యత్తు తరాలకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారని రేవంత్ ప్రశ్నించారు. ఏ పథకం ఆగిందో చెప్పాలని సీఎం రేవంత్ను ఏ పథకం ఆగిందో చెప్పాలని కేసీఆర్ను సీఎం ప్రస్తావించారు. రైతు బంధు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఆగిందా అంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, ఉచిత కరెంటు రాష్ట్రంలో ఎక్కడైనా ఆగిందా అని నిలదీశారు. ఇవే కాదు, పేదలకు దొడ్డు బియ్యం బదులు సన్న బియ్యం ఇచ్చామన్నారు. ఇక 200 ఉచిత యూనిట్ల కరెంటుకు సంబంధించి 500కే గ్యాస్ సిలిండర్, 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు, 2.50 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామని గుర్తు చేశారు. మీరు ఏ మత్తులో జోగుతున్నారో తాను అనదలుచుకోలేదన్నారు. ఏ బాధ్యత లేని కేసీఆర్ కడుపు నిండా విషం పెట్టుకుని విద్వేషపూరిత ప్రసంగం చేశామన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఫామ్ హౌస్లోనే 10 ఏళ్లు కేసీఆర్, 1994 నుంచి 10 ఏళ్లు టీడీపీ, 2004 నుంచి 10 ఏళ్లు కాంగ్రెస్, 2014 నుంచి 10 ఏళ్లు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే ఖచ్చితంగా కూడా మరో 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అంటూ రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో చెప్పిండు. రైట్, ఇప్పుడు మనం చర్చించాల్సింది చాలా ట్రూత్ ఏంది అంటే ఎవరు ఏంది అనేది ఒకసారి చర్చిద్దాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా ఆలోచించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన తర్వాత రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు ఎంత అనాలోచితంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. ఇది తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా చూస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి మాట్లాడే భాష, పదాలు అన్నీ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా విన్నారు, చూస్తున్నారు. నేనేమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలలో బూతులు మాట్లాడిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రమే సాధ్యం అది. ఎందుకంటే 10 నెలల కాలంలో తొండలు జొరగొడతాం, లేకపోతే బట్టలు పోతాం, నడి బజారు, రకరకాల రకరకాల వ్యాఖ్యలు చేస్తూ ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత మూట కట్టుకున్నది కేవలం రేవంత్ రెడ్డికి మాత్రమే సాధ్యమైపోయింది. సరే, ఇక్కడ ఒకసారి మనం చర్చిద్దాం. ఫామ్ హౌస్లోనే కేసీఆర్ చరిత్ర సమాధి, వచ్చే 10 ఏళ్ళు మాదే అధికారం, మొదటి 10 ఏళ్ళు కోతుల గుంపు చేతిలో రాష్ట్రం అంటూ కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు. అయితే ఫామ్ హౌస్లోనే కేసీఆర్ చరిత్ర సమాధి అంటే ఒకసారి ఆలోచించండి. 14 సంవత్సరాల పాటు ఒక రాష్ట్రానికి కావలసిన పార్టీని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర సమితిగా నామకరణం చేసి 2001 నుంచి 2014 వరకు ఉద్యమం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కేసీఆర్ మాత్రమే. 14 సంవత్సరాల అధికారానికి దూరంగా ఉన్నారు. అనేక పదవులను ఆశ పెట్టారు, ఆర్థికంగా అనేక రకాలుగా కూడా ఇస్తామని ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేశారు, అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అనేక రకాల ఎగుడు దిగుడులను కూడా ఎదుర్కొన్నాడు కేసీఆర్ ఒక్కడే. అయితే కేవలం రాష్ట్రం కోసమే 14 సంవత్సరాల పాటు విపక్షంలో ఉన్న కేసీఆర్ను ఈరోజు 14 సంవత్సరాల ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర మోకరిల్లిన రేవంత్ రెడ్డిని ఏమనాలి మరి? ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు చూస్తారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సాధనలో రేవంత్ రెడ్డి యొక్క పాత్ర ఏంది? ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏమైనా చెప్పగలుగుతాడా?
తెలంగాణ ఉద్యమంలో ఈ రాష్ట్రం రావడానికి ప్రత్యేకంగా కూడా కేసీఆర్ యొక్క అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు చేసిండు, అన్ని రకాలుగా పోరాటాలు చేసిండు. కేసీఆర్ చరిత్ర అనేది ఒక గొప్ప ఘట్టం అది. మరి రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో తన యొక్క పోరాట ఘట్టం ఏంది? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర మోకరిల్లడం. ఇది వాస్తవం, ఇది నేను చెప్పాల్సిన అవసరం కాదు, ఇది తెలంగాణ ప్రాంత ప్రజలు అంటున్న మాట. 14 సంవత్సరాల పాటు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం పోరాటం చేయకుండా కేవలం విపక్షంలో ఉండి పూర్తి స్థాయిలో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి వాళ్ళ దగ్గర తెలుగుదేశం పార్టీకి జైకొచ్చిన చరిత్ర అనేది. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం కేంద్రంలో ఉన్న జాతీయ పార్టీలను ఒప్పించి భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నాయకులందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా రప్పించే ప్రయత్నం చేసి ఇక్కడ సభలు, సమావేశాలు, ర్యాలీలు, వంట వార్పులు, స్టేషన్లు, బెయిల్లు, కోర్టులు, జైళ్లు ఎన్ని రకాలుగా పోరాటం చేసిండు కేసీఆర్. కేసీఆర్ చరిత్ర చాలా గొప్పది. నువ్వు చెరిపేస్తామన్నా చెరిపిపోయే చరిత్ర కాదది, నువ్వు సమాధి చేస్తామన్నా సమాధి అయ్యే చరిత్ర కాదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్లోనే కేసీఆర్ చరిత్ర అంటే తెలంగాణ ఉద్యమంలో, మన తెలంగాణ ఉద్యమంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చరిత్ర ఏందో ఒక్కసారి చెప్పాలి. రేవంత్ రెడ్డి యొక్క చరిత్ర, రేవంత్ రెడ్డి యొక్క చరిత్ర ఏంటి ఒక్కసారి ఇది తెలంగాణలో ప్రతి యువకుడు కూడా అడగాలి, ఈ క్వశ్చన్ మార్క్ అడగాలి. తెలంగాణ ఉద్యమ సమయంలో మన ముఖ్యమంత్రి యొక్క ఏది ఉద్యమ సమయంలో రేవంత్ యొక్క చరిత్ర ఏంది? రేవంత్ యొక్క చరిత్ర ఏంది? తెలంగాణ ఉద్యమ సమయంలో రేవంత్ చరిత్ర ఏంది? పెద్ద గుండు సున్నా. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి లేడు. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి లేడు కాబట్టి అక్కసు. కేసీఆర్ను సమాధి ఎట్లా చేస్తాడు? ప్రత్యేక రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసింది ఎవరు? కేసీఆర్. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం పార్టీ పెట్టింది ఎవరు? కేసీఆర్. 14 సంవత్సరాల అధికారానికి దూరంగా ఉండి ప్రజలతో ఉన్నది ఎవరు? కేసీఆర్. మరి ఏ విధంగా నువ్వు సమాధి చేయగలుగుతావు? ఫామ్ హౌస్లో ఎవరి చరిత్ర నిలబెడుతుందో, ఎవరి చరిత్ర సమాధి అవుతుందో ప్రజలు 2028లో చాలా స్పష్టంగా ఇస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. 2028లో అధికారం ఎవరిది, అధికారం ఎవరికి చేజిక్కుతుంది, ఎవరికి చేజిక్కదో ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. ఏది తెలుగుదేశం పార్టీ తర్వాత కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నది అంటే అది వేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన, దాంతోపాటు ఏకకాలంలో రుణమాఫీ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇతరత్ర సంక్షేమ పథకాలు పెట్టి దాన్ని అమల్లో తీసుకురావడంలో అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి గొప్ప వ్యక్తి, చాలా అద్భుతంగా పరిపాలన చేసిండు. దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇక దోసుకున్నాడా దాచుకున్నాడా సెకండరీ, అది పక్కన పెడితే వైఎస్ రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి అద్భుతమైన పరిపాలన చేసిండు కాబట్టి 10 ఏళ్ళు వచ్చిండు. తెలుగుదేశం పార్టీకి అప్పుడు ప్రత్యామ్నాయ పార్టీ లేక 10 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు.
దాంతోపాటు ఎన్టీఆర్ తర్వాత పూర్తి స్థాయిలో కూడా చంద్రబాబు అధికారాన్ని చేజిక్కించుకోవడం, దాంతోపాటు రకరకాలుగా ప్రయత్నాలు జరిగినాయి కాబట్టి వాళ్ళ అధికారంలో. కేసీఆర్ కూడా అద్భుతంగా పరిపాలన చేసింది కాబట్టి వాళ్ళ చేతిలో. మీరేం చేసిళ్ళు? పట్టుమని 15 నెలలు కాలే, ఈ 15 నెలల కాలంలో మీరు చేసింది ఏందయ్యా? 15 నెలల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని బూడిద చేసిర్రు. కేవలం ఇప్పుడు 16 నెలలు వేసుకోరు, 16 నెలల కాలంలో వీళ్ళు చేసింది ఏంది? తెలంగాణ రాష్ట్రాన్ని గుండు సున్నా చేసారు. అయితే కేసీఆర్ గారి యొక్క చరిత్ర కానీ లేదా కేసీఆర్ యొక్క రాజకీయాన్ని కానీ కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో సమాధి చేస్తామంటే అది అనాలోచితమైన నిర్ణయం. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ను ఇంకొక విషయం ఇక్కడ మనోడు ఇంకొక మాట అన్నాడు. ఏమని అన్నాడంటే ముఖ్యమంత్రి గారు మొదటి 10 ఏళ్ళు కోతుల గుంపు చేతిలో రాష్ట్రం అని చెప్పిండు. అయితే విషయం ఏంది అంటే ఎవరు కోతులు? ఇంకా రకరకాల పేర్లు చాలా ఉన్నాయి. ఎందుకంటే మీకు ఇక్కడ భారత రాజ్యాంగం మీకు అమలు ఒక తీరు ఉంటుంది, మాకు ఒకలా ఉంటుంది, అది తెలిసిన విషయం. ఇక్కడ తెలంగాణలో రెండు రాజ్యాంగాలు అమలు. ఒకటి ఎనుముల రేవంత్ రెడ్డి గారి రాజ్యాంగం అమల్లో ఉందా, వారే క్లారిటీ ఇవ్వాలి. రెండోది భారత రాజ్యాంగం అమల్లో ఉందా, వాళ్ళే క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారు చేసే వ్యాఖ్యలకు మాత్రం ఎక్కడ సైబర్ క్రైమ్ కానీ లేకపోతే పోలీసు వ్యవస్థ ఎక్కడ కేసులు పెట్టదు. వాళ్ళ పార్టీకి సంబంధించిన మినిస్టర్లు చేసిన దానికి ఎక్కడ కేసులు పెట్టరు. వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఆ పార్టీకి సంబంధించిన నేతలకు సంబంధించిన వాటికి ఎక్కడ కేసులు పెట్టరు. కానీ ప్రశ్నించే గొంతుకలకు మాకు మాత్రమే, మా మీద మాత్రమే అకారణంగా అన్యాయంగా ఘోరంగా కేసులు పెడతారు. అందుకే రాజ్యాంగం ఇక్కడ డిఫరెన్స్ ఉన్నది. ఇక్కడ కోతుల గుంపు అంటున్నాడు అంటే మరి ఏ కేసు పెట్టాలి ఇప్పుడు ఆయనను? ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను కూడా వ్యాఖ్యానిస్తా, మీ దానికి పేరు పెట్టాలంటే ఏంటంటే గాడిదగుడ్డు పరిపాలన అని పెట్టచ్చు. మరి దాని మీద మాట్లాడతారా? కోతుల గుంపు అని ఎట్లా అంటారండి? ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఉద్యమ నాయకుడు ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో 10 సంవత్సరాలు అద్భుతంగా నడిపించండి. కేసీఆర్ 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యతిరేకత లేదు, అది 100కు 1000% నిజం. వ్యతిరేకత అనేదే లేదు. కేసీఆర్ 2018లో మహాకూటమి పేరుతోని దొంగలందరూ కలిసి ఏకమైర్రు. మళ్ళా 2023కి వచ్చేటాలకు చాలా వరకు కూడా హిప్నాటిజం చేసి తెలంగాణ సోషల్ మీడియాలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బెంగళూరు చెన్నైకి పోయి తెలంగాణ సరిహద్దులలో పోయి కోట్ల రూపాయలు తెచ్చుకొని తెలంగాణలో పూర్తి స్థాయిలో మేధావులు ప్రశ్నించే గొంతుకలు కొంతమంది, అందరినీ అన్నట్లే కొంతమంది పూర్తి స్థాయిలో ఆ డబ్బుకు ఆశపడి మురిగిర్రు, కొంతమంది పదవుల కోసం మురిగిర్రు. ఇది వాస్తవమైన విషయం. అందులో మ్యాటర్ ఏమీ లేదు. కేసీఆర్ అద్భుతమైన పరిపాలన చేసిండు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ కోతుల గుంపుల చేతిలో రాష్ట్రం అంటే మరి ఇప్పుడు కేసు పెట్టాలి, నేను కంప్లైంట్ చేస్తా, రాష్ట్ర ముఖ్యమంత్రిని అరెస్టు చేస్తారా? ఎందుకంటే ఒక ఉద్యమ నాయకుని, ఒక పార్టీకి సంబంధించిన నేతను కోతుల గుంపు అని రకరకాల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరినీ కూడా హేళన చేసే విధంగా మాట్లాడిండు. మరి ఇప్పుడున్నది గాడిదగుడ్డు పరిపాలన అంటారు తెలంగాణ ప్రాంత ప్రజలు అంటున్నారు. మరి దాని మీద ఏం చేద్దాం, ఒప్పుకుంటారా? ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏంది అంటే అసెంబ్లీకి రాని వాళ్లకు ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు లేదట. ఇది ఏ రాజ్యాంగంలో రాసిపెట్టి ఉన్నదండి? ఇది ఏ రాజ్యాంగంలో రాసిపెట్టి ఉన్నది అంటున్నా. ఏంది పూర్తి స్థాయిలో అసెంబ్లీకి రాని వాళ్ళంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ముఖ్యమంత్రి అయ్యే వరకు అసెంబ్లీలో అడిగే పెట్టనన్నాడు. ప్రజల తీర్పిచ్చిళ్ళు, మళ్ళీ అధికారంలో అడుగుపెట్టిండు. మొన్నటి వరకు చూసిరు కదా. చంద్రబాబు కూడా గంతే, తెలంగాణలో కూడా గంతే, చాలామంది ఉన్నారు అట్లా. మీ పార్టీలో అందరు అసెంబ్లీకి వస్తున్నారా ఏంది? అసెంబ్లీకి రాకపోతే ఏందో పిల్లలను పంపిస్తున్నారు. ఎవరా పిల్లల్ని? నీ ఏజ్ ఎంత, కేటీఆర్ ఏజ్ ఎంత, హరీష్ రావు ఏజ్ ఎంత, కవిత ఏజ్ ఎంత, మీ ఏజ్ ఎంత నాకు అర్థమైతే. బీఆర్ఎస్ పార్టీలో ఉండే చాలామంది ఉన్నారు కదా, పద్మారావు కానీ, లేకపోతే తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ, మల్లారెడ్డి కానీ, వీళ్ళందరి ఏజ్ ఎంత, పిల్లలను పంపిస్తున్నా అని చెప్తున్నాడు ఏంది రాష్ట్ర ముఖ్యమంత్రి? ఇది కరెక్టేనా మాట్లాడేది? ఎంత దారుణం అండి. పిల్లలను పంపిస్తా అని మాట్లాడితే మరి ఇక దీన్ని ఏమనాలి? ఇగో అసెంబ్లీ కట్ట పిల్లలను పంపిస్తారు. ఎవరి పిల్లలను పంపిస్తారు? మీ మనవడు మనవరాలను పంపిస్తాడా, లేకపోతే కేసీఆర్ యొక్క మనవడు మనవరాలను పంపిస్తాడా? వాళ్ళ కుటుంబ సభ్యులను పంపిస్తలేరు కదా. పిల్లలు ఎట్లయితారంటే ఆ విధానాన్ని ఎట్లా అంటే పూర్తి స్థాయిలో అసెంబ్లీలో ఉన్నదంతా మీరు పిల్లలేనా? మీరందరూ పిల్లలేనా? ఇది మాట్లాడితే చర్చిస్తే ఇట్లనే పోతుంది, మరి రాంగ్ రూటే పోతుంది, రైట్ రూటుకు రాదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు మల్లారెడ్డి ఉన్నాడు, 70 సంవత్సరాల పైబడి ఉంటాడు, పద్మారావు ఉన్నాడు, తలసాని ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతమంది లేరండి? జగదీష్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళ ఏజ్ ఎంత, రేవంత్ రెడ్డి ఏజ్ ఎంత? పిల్లలని ఎట్లా మాట్లాడతాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు తాను మాట్లాడే వ్యాఖ్యలు ఇలాగైనా మాట్లాడేది? అరే ప్రజలకు పరిపాలన చేయమంటే పూర్తి స్థాయిలో కూడా ఏదో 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 మాట్లాడతారేంటి అని నాకు అర్థమైతలే. పిల్లలు పంపించుడేంది? వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానమే చెప్పలేకపోయింది. ఇప్పుడట పూర్తి స్థాయిలో పిల్లలు పంపిస్తారు, లేకపోతే వాళ్ళని పంపిస్తారు, వీళ్ళని పంపిస్తారు అని ఈ కారుకూతలు దేనికి సంకేతం తెలంగాణలో? ఈ కారుకూతలు అనేది దేనికి సంకేతం? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఇంకొక విషయం చెప్పిండి ఇక్కడ ఏంది అట అంటే జీతం తీసుకుంటూ ఫామ్ హౌస్లోనే వండుకుంటుండ. ఏడ జీతం తీసుకుంటూ ఏ మీ ఇంట్లోకి వెళ్ళి ఏమైనా ఇస్తున్నావా? రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఏమైనా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షురాలకు సంబంధించి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇంట్లోకి వెళ్ళి ఏమైనా ఇస్తుర్రా? మా పైసలే కదా, మాయే కదా, మేము కట్టే పన్నులే కదా, మేమిచ్చే పైసలే కదా, మేమే జీతం ఇస్తాను కదా, నీకెందుకు అంత నొప్పి? మొన్న పూర్తి స్థాయిలో కూడా బచ్చన్నపేటకు సంబంధించి జనగామకు సంబంధించి విపక్ష నాయకుడిగా సక్సెస్గా పనిచేసిండు.
నిన్న వరంగల్ సభ చూసిన తర్వాత ఒక్కొక్కల లాగులు తడిసినాయి. కాంగ్రెస్ పార్టీలో లాగులు తడిసినాయి. 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారిలో అయ్యో రామా ఎందుకన్నా పోతినరా అనుకుంటుర్రట, తలలు తలలు బాదుకుంటుర్రట ఆ సభ చూసిన తర్వాత. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ ఆలోచించండి. జీతం తీసుకుంటూ ఫామ్ హౌస్లో వండుకుంటే ఎలా అంటుంటున్నారు కదా, మీరు అధికారంలో ఉండి ఏం చేస్తున్నారో నాకు అర్థమైతే లేదు. అరేగా ములుగు జిల్లాలో పసిపాప చనిపోతే బాహుబలి లెక్క చూపెడితే అక్కడ టీ న్యూస్ రిపోర్టర్కు సంబంధించి ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రు. మరి మీడే ఉన్నారు? రైతులందరూ పూర్తి స్థాయిలో కూడా ధాన్యం కొనుగోలు చేస్తలేరని పూర్తి స్థాయిలో ఆర్తనాదాలు చేస్తుర్రు. మరి మీరేడున్నారు? 72 మంది ఆటో కార్మికులకు సంబంధించి చనిపోయారు, మీరేడున్నారు? గురుకులాలలో ఫుడ్ పాయిజన్ అయితే మీరేడున్నారు? దాంతోపాటు ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించి ఆర్తనాదాలు చేస్తూ ఈ రోజు కూడా గ్రూప్ 1 మీద హైకోర్టుకు సంబంధించి కోర్టులకు సంబంధించి చుట్టూ తిరుగుతున్నారు. మరి మీరేడున్నారు? మీరెందుకు జీతం తీసుకుంటారు? మీరెందుకు మంత్రులు ముఖ్యమంత్రిగా విలాసవంతమైన జీవితాలను మీరెందుకు గడుపుతున్నారు? ఓ రేకుల షెడ్డులో ఉండుర్రి, మా జీతాలు తీసుకోకుండా సైకిల్ మీద పోర్రి, నడుచుకుంటూ పోర్రి, వాకింగ్ అయితే చేయర్రి. మరి అరే నోటికి ఎంత అత్తే అంత మాట్లాడతారండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి? What nonsense ఏంది ఇది తెలంగాణలో ఈ రోత ఏంది నాకు అర్థం కాదు. పిల్లలను అసెంబ్లీకి పంపి, ఎవరి పిల్లలు, ఏంది కథ? తెలంగాణ ఉద్యమంలో గిట్ల నెక్కి నెక్కి చూసేది నువ్వు గుర్తున్నదో లేదో. అదే తెలంగాణ ఉద్యమంలో నేను కూడా ఉన్నా. హరీష్ రావు వెనక ఢిల్లీలో కూకొని మీడియాలో కనబడాలని ఇట్లా ఇట్లా వెనక్కి నుంచి చూసిర్రు. ఆ వీడియో పాత మస్తు ట్రోల్ అయింది. ఎవరు పిల్లలు, ఏంది మాట్లాడుతారు? ఇక కొంతమంది మంత్రులు అయితే ఘోరంగా మాట్లాడుతున్నారట. వాడు వీడు అరే తురే ఘోరంగా మాట్లాడుతున్నారు, అహంకార పూరితంగా మాట్లాడుతున్నారట. ఆ ఆడియోలు వీడియోలు దొరకబట్టమని చెప్పిన నేను. అరే మంత్రి కాగానే ఒక్కొక్కల కళ్ళు గీడున్న కళ్ళు గీడికి ఎక్కినాయండి. వీళ్ళ నేను చెప్తున్నా కదా, ప్రజల కోసం సేవ చేయండి అయ్యా అని మీకు మంచిగా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ వాళ్ళు మీరు ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో సేవ చేయమంటే అరే తురే ఒరే ఓ అంటుర్రట. ఇదే లాంగ్వేజ్ మాట్లాడుతున్నారట. ఇది కరెక్టేనా? వాడెంత వీడెంత, వాడేం చేస్తాడు వీడెంత చేస్తాడు అంటే మీ వెనుక ఎన్ని వందల కోట్ల రూపాయలు వచ్చినాయి, మీ అధికారం ఉంటే ఏదైనా జరుగుతుంది అనుకుంటున్నారా ఏంది? ఇది చాలా ఘోరమైన సంస్కృతి తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, 16 నెలలుగా 65 లక్షల జీతం తీసుకుంటా అన్నారు. మరి తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో కూడా మీరు కూడా ఎంత జీతం తీసుకున్నారు? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర ఎంత తీసుకున్నారు అని తెలంగాణ ప్రాంత ప్రజలు అడుగుతారు. దీనికి ఏం సమాధానం చెప్తారు? ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మీరు ఎందుకు లేరు? మరి తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి గారి చరిత్ర ఏంది?
కేసీఆర్ను పట్టుకొని పూర్తి స్థాయిలో ఇష్టం వచ్చినట్టు. ఇక పథకాల విషయంలో పోదాం. ఈ పథకాల గురించి నిన్న సీఎం గారు మస్తు వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు వ్యాఖ్యానిస్తుంటే ఓహో ఇక మామూలుగా లేదు. రైతు బంధు ఎవరికి ఇచ్చినామయ్యా సారు? మీ నియోజకవర్గం, మీ స్వగ్రామంలో ఎంతమందికి ఇచ్చినావు, మీ నియోజకవర్గంలో ఎంతమందికి ఇచ్చినావు, మీ మంత్రుల యొక్క నియోజకవర్గాల్లో ఎంత ఇచ్చిలో, మంత్రుల యొక్క సొంత గ్రామాలు అవ్వగారు అయ్యగారు ఎంత ఇచ్చిలో చెప్తారా? అది షాదీ ముబారక్ ఏడవైంది నీ తులం బంగారం, కళ్యాణ లక్ష్మి ఏడవైంది మీ తులం బంగారం. తులం బంగారం లచ్చయ్య కూసున్నది, తులం బంగారం లక్షయ్య కూకున్నది. మీరిచ్చే 1,00,116లతో పాటుగా ఇంకో 1,00,000 యాడ్ చేసి 2,00,116 రూపాయలు ఇవ్వాలి. మీరు 2023లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా 16 నెలల కాలంలో పూర్తి స్థాయిలో 23, 24 కాబట్టి ఆ 16 నెలల కాలంలో ఈ తెలంగాణలో చాలా మందికి బాకీ ఉన్నారు. ఎడవైంది మరి? ఇక దాంతోపాటు ఏది ఫీజు రియంబర్స్మెంట్ ఎన్ని ఎంతమందికి ఇచ్చినా, ఎన్ని కాలేజీలకి. ఈ ఆరోగ్యశ్రీ అయితే మొన్నటిదాకా ప్రైవేట్ వాళ్ళు లొల్లి లొల్లి చేసిల్లు కదా ప్రైవేట్ దవాఖానలకు సంబంధించి. ఉచిత కరెంటు ఎండాకాలం వచ్చిందని కాస్త ఎక్కువ ఫ్యాన్ తిరిగినందుకు వాళ్ళను ఉచిత కరెంట్లకి వెళ్ళి తీసేత్తివి. ఇక దొడ్డు బియ్యం అంటే ఆల్రెడీ స్టాక్ బోర్డులన్నీ కూడా మొన్న మూతపడ్డాయని నీ పేపర్లోనే చదివిన. ఇక 200 ఉచిత కరెంటుకు సంబంధించి ఇక ఉచిత కరెంట్ అందరికీ తెలిసిన విషయం ఫ్యాన్లు. ఇక 500 గ్యాస్ అంటే వస్తుంది అనుకో, కొన్ని వస్తానే లే. మరి 60,000 ఉద్యోగాలు, ఇలా 60,000 ఉద్యోగాలు నీ ప్రభుత్వంలో ఎన్ని ఇచ్చిందో చెప్పు. 20,000 ఉద్యోగాలు గత గవర్నమెంటే. 2.50 లక్షల కోట్ల పెట్టుబడులు, అది ఏడ జరిగిందో ఇప్పటి వరకు కూడా కంటికి కానొస్తలేదు. చూద్దామన్నా కనుసూపు మేరలో చూద్దామన్నా కూడా ఎక్కడ కనబడతలేదు. నేను చెప్తున్నా కదా, కనుచూపు మేరలో కూడా చూద్దామన్నా కూడా ఎక్కడ కనబడతలేదు. నేనే చెప్తాను కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు 2.50 కోట్ల రూపాయలకు సంబంధించి లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చిరట. ఏంది బాధ్యత లేదు, బాధ్యత లేదు. కేసీఆర్ను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఆయన తానం చేస్తా అంటే ఊసిపోయే ఎంటికలంతా కాదు ఒక్కొక్కల జీవితాలు. అరే ఒక గొప్ప వ్యక్తిగా మీరు ముఖ్యమంత్రిగా గౌరవించరు, దాంతోపాటు ఒక ఉద్యమ నాయకుడిగా గౌరవించరు, వయసులో పెద్ద ఆయన గౌరవించరు, అసెంబ్లీలో సీనియర్ నేత అని గౌరవించరు. మీ ఇష్టం వచ్చినట్టు మీ నోటికి ఏదొస్తే అది మాట్లాడడమేనా? మరి ఒక పెద్ద ఆయన మన ఏజ్ ఏంది, ఆయన అనుభవం ఏంది, మన అనుభవం ఏంది, మన ఏజ్ ఏంది, నేనెవరి నాయకత్వంలో పనిచేసినా ఆయన ఎవరి నాయకత్వంలో పనిచేసిర్రు, ఇవన్నీ వద్దా అంటే ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుకుంటూనే పోతారా? నిన్న మంత్రి అంటుండే, అది ఆడియో రాలే కానీ ఇక ఎందుకులే అని సపరేకున్నా. అసలు చాలా బాధ అనిపించింది నాకు. ఎంత అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అంటుకొని పిచ్చపాటి ముచ్చట్లండి అవన్నీ. అరే ఎవరి ఇష్టం ఉన్నట్టు వారు, ఒక వయసులో అసెంబ్లీలో సీనియర్ నేత, అందరికంటే ఏజ్లో పెద్ద ఆయన, ఉద్యమ నాయకుడు, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఆయనను పట్టుకొని పిచ్చపాటి ముచ్చట్లు మాట్లాడితే ఏమనాలిగా?
ప్రజలను పిచ్చి కుక్కలను ఉరికిచ్చినట్టు ఉరికిస్తారు. ఏదో రోజు ప్రభుత్వానికి గదే అవుతుంది. నేను చెప్తున్నా కదా. అరే కుక్క కేర్లేస్తే అట్లా ఎట్లున్నదో గట్లున్నది. కాంగ్రెస్ పార్టీ చాలా మంది నాయకులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మీరు విమర్శ చేయండి, నేను అద్దంటలేను. మీరు గౌరవించాలి ఒక వ్యక్తిని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నేను ఎంత విమర్శించినా రేవంత్ రెడ్డి గారిని నేను గౌరవిస్తాను. ఎందుకంటే ఆయన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, దాంట్లో పాటు పూర్తి స్థాయిలో చాలా కష్టపడి ముఖ్యమంత్రి అయ్యిండు. కాదంటే ప్రభుత్వ విధానాలు ఏవైతే ఉన్నాయో దాంట్లలో పూర్తి స్థాయిలో కూడా ఆయన చేస్తున్న తప్పులను ఎత్తి చూపాలి కదా. ఇప్పుడు ఆయనే చెప్పిండు ఎక్కడికైనా చర్చ పెడదామన్నాడు. నేనేమంటున్నా, ఈ రైతు బంధు ఏడబడ్డది? ఏనన్నా పడ్డదా రైతు బంధు? 5 ఎకరాలు పైబడిన 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎక్కడన్నా పడ్డదా? కాబట్టి దీన్ని నేను అడుగుతా. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, ఏడబోయినరి అని మనం అడుగుతాం. దాంతోపాటు ఏమన్నాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా చాలా కాలేజీలకు పెండింగ్ ఉన్నదట. ఆరోగ్యశ్రీ మొన్నటిదాకా వరంగల్ పూర్తి స్థాయిలో డాక్టర్లు అందరూ ధర్నాలు రాస్తారోకోలు ఎమర్జెన్సీ బంద్ చేస్తానని లొల్లి పెట్టిర్రు. ఇక దాంతోపాటుగా ఇంకొకటి ఏంది, ఉచిత కరెంటు. మొన్నటిదాకా పంటలు ఎండిపోతున్నాయి, కరెంటు ఇర్రా నాయనా అన్న పరిస్థితి మనం చూసినాం. ఇక దాంతోపాటు ఇంకొకటి ఏంది, ఇక పేదలకు దొడ్డు బియ్యం అంటే సన్న బియ్యం. సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించినప్పటికీ కొన్ని చోట్ల నో స్టాక్ బోర్డులు పెట్టిళ్ళు, దాని సంగతి అడిగినాం మనం. దాంతోపాటు ఇంకొకటి ఏంది, 200 యూనిట్. ఎండాకాలం వచ్చింది, మే నెల రాగానే జర ఫ్యాన్ అంతా ఎక్కువ తిరిగింది, దాంతోపాటు ఏసీలు కూలర్లు ఫ్రిడ్జ్లు అన్నీ పనిచేసినాయి, వాళ్ళను ఉచిత కరెంట్లకి వెళ్ళి తీసేసిళ్ళు. గది అడిగినాం. ప్రభుత్వం ఏదైతే పథకాలను పెట్టిందో దాని గురించి అడుగుతాం. కానీ కేసీఆర్ను పట్టుకొని 24 గంటలు, నేను చెప్తున్నా కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి బస్తీమే సవాల్. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పేరు తీయకుండా, బీఆర్ఎస్ పార్టీని ఒక మాట అనకుండా మీ పరిపాలన మీరు చేస్తూ 365 రోజులు మీరు పనిచేయర్రి. నేను చెప్తా, 365 రోజులు బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్క వ్యక్తిని విమర్శించకుండా, ఆ పార్టీ పదం పాడకుండా మీరు 365 రోజులు పరిపాలన చేసి చూపెట్టుర్రి. తెల్లారి లేతే బట్టగాల్చి మీదేసుడే, బట్టగాల్చి మీదేసుడే. మనం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ఒక మంత్రిమండలి ఉన్నది. రాష్ట్రానికి మనకు అతి చిన్న వయసులో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అధికారాన్ని ప్రజలు కట్టబెట్టినప్పుడు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు న్యాయం చేద్దాం. ఇవన్నీ ఎవ్వి లేవు, ఏది లేదు. బట్టగాల్చి మీదేసుడే, బట్టగాల్చి మీదేసుడే. ఏదో మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అంటే చూడు, గట్టున్నది ఇలా పరిస్థితి. వెరీ వెరీ చాలా చాలా బాధాకరమైన విషయం అండి ఇది. ఫామ్ హౌస్లోనే కేసీఆర్ చరిత్ర. ఆయన ఇల్లాడున్నదయ్యా పోర్రి, మీరు కట్టుకోకేవాడన్నా అద్దన్నాడా ఏంది? ఏమన్నా అద్దన్నావా రాము నువ్వు? ఎవరన్నా అద్దన్నావా? కట్టుకోరి మీరు కూడా, మీ పొలాల కాడ బాయిల కాడ ఇల్లు కట్టుకొని అక్కడనే మొత్తం ప్రహారీ తిప్పాడు ఉండుర్రి. మేమన్నా అద్దంటావా? మీరే కదా సార్ నిన్న అన్నారు, ఏమన్నారు? మా మంత్రులు మా ఎమ్మెల్యేలు అందరూ హైదరాబాద్కి వచ్చి టైం పాస్ చేస్తుర్రని మీరే అన్నారు. మీ ఎమ్మెల్యేల గురించే మీరు అంత అద్భుతంగా చెప్పిళ్ళు. ఇక మీ పరిపాలన మేము విమర్శిస్తే తప్పేంది? మీ ఎమ్మెల్యేలే గా స్థాయిలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గట్టున్నాడా?
ప్రగతి భవను మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టిల్లు. ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్నిటిని పరిష్కరించిల్లు? పోనీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని నేనే కలవాలనుకుంటున్నా, ఎక్కడ కలవాలి? పోనీ మంత్రులను కలవాలి, ఎక్కడ కలవాలి? వాళ్ళకు ఒక సమయం, ఈ టైంలో ఇక్కడ ఈ మంత్రి అవైలబుల్గా ఉంటాడు, ఈ ముఖ్యమంత్రి గీడ అవైలబుల్గా ఉంటాడు, ప్రజా సమస్యల గురించి మీరు ఎవరైనా రావచ్చు, సమస్యలను పరిష్కరించబడతాయని ఎక్కడ ఉన్నదా? ఆడికి పోతే కలెక్టరేట్ ఆఫీస్లో, సెక్రటరియట్లా, మన ఊళ్ళల్లో ఆర్డీఓ ఎంఆర్ఓ ఆఫీసులలో పనిచేసే ఉద్యోగులే గాడున్నారు. మాకు కావాలతో గాడ పని కాకనే కదా గీడికి మేము వస్తా అన్నది, గావాలు చేయలేకనే కదా మేము గీడికి వస్తా అని చెప్పింది. ఈరోజు పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావును విమర్శించే ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, కేసీఆర్ అంటే నిజంగా చెప్తున్నా ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన యోధుడు, మనం గౌరవం ఇద్దాం. ఒక రాష్ట్రానికి 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, గౌరవం ఇద్దాం. ఆ ప్రభుత్వం చేసిన తప్పిదాలను పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం ఉంది కదా, చర్యలు తీసుకోమనుడ్రి. ఎంక్వైరీలు ఏమని చెప్పురు, దేంట్లో చేసిల్లని? ఫోన్ ట్యాంపరింగ్ తొస్సుమన్నది, కాళేశ్వరం పస్సుమన్నది, విద్యుత్ ఒప్పందాలు ఏంది అంటే గుసుమన్నది, ఏది లేదు, అన్ని బట్ట కలిసి మీదేసిల్లు. మేడిగడ్డ మొన్న ఎన్ని లక్షల క్యూసెక్ల నీరు వస్తే కలబడి నిలబడలేలే, ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టులను పడాబెడుతున్నారు. ఎస్ఎల్బీసీకి సంబంధించి వీళ్ళ చేతులు అప్ప చెప్తాడ ప్రాణాలు ఇప్పటి వరకు పాపం వాళ్ళ ఆచూకీ కూడా లేదు. మళ్ళీ దాన్ని క్లోజ్ చేసేసి అయిపోయింది. ఏం చేసిర్రండి వీళ్ళు? పరాయి రాష్ట్రం నుంచి వచ్చి ఈ రాష్ట్రానికి సంబంధించిన బిడ్డలకు త్రాగునీరు అందించడానికి వాళ్ళ జీవితాలను, వాళ్ళ ప్రాణమే పోయింది, కనీసం వాళ్ళ చివరి చూపు కూడా చూడనీలే. ఇక ఇది మన తెలంగాణ రాష్ట్రం. ఇక మీ చరిత్ర గురించి మాట్లాడుతానా, మీరు సమాధులు చేసిన చరిత్ర ఇది. కేసీఆర్ గురించి మాట్లాడే అంత ఉన్నదట వీళ్ళకు. పొద్దుగా లేతే కేసీఆర్ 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 ఏమున్నదా? కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏమన్నా విచక్షణ కోల్పోతున్నారా ముఖ్యమంత్రి? నాకేమో డౌట్ వస్తున్నది మీ మీద. ఇగో రేవంత్ రెడ్డికి నిలువెల్లా విషయం, కేసీఆర్ పై పిచ్చి ప్రేలాపనలు, విద్యార్థుల ముందే సీఎం రోత మాటలు, కేసీఆర్కి దళిత బంధు వృద్ధాప్య పింఛన్లు ఆగలేదా హరీష్ రావు, బీఆర్ఎస్ సభ సక్సెస్తో సీఎం మైండ్ బ్లాక్ అయింది ప్రశాంత్ రెడ్డి, మహామహులే మట్టి కరిచారు రేవంత్ ఎంత దాసోస్. నిజంగా మహామహులే, నేను చెప్తున్నా పేర్లు కూడా చెప్తా నేను. లగడపాటి రాజగోపాల్ ఏడున్నాడు? కేసీఆర్ను పొద్దుగా లేస్తే ఆ సెక్రటరియట్ వెనక కూకొని ఇట్లా కూకొని ధర్నాలు చేసిండు, మళ్ళీ ఒక్క ఉరుకుడు ఉరకలే. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మీకు ఒక్క రూపాయి కూడా ఇయ్యను అన్నాడు. ఏడబైర్రు వీళ్ళంతా. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏమయ్యా ఈటల రాజేందర్ పట్టుమని 10 రాలే, ఏడబెట్టుకుంటావు తలకే, ఏడబైర్రు ఇప్పుడు వీళ్ళందరూ. బీఆర్ఎస్ను కేసీఆర్ను విమర్శించిన వాళ్ళందరి చరిత్ర ఏమైపోయింది? కాలగర్భంలో కలిసిపోయింది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా అరే మీరు నిజంగానే కేసీఆర్ కిట్ ఇస్తున్నారా భయ్? దళిత బంధు ఇస్తున్నారా? వృద్ధాప్య పింఛన్లు ఏమైనా పెంచిల్లా? రైతు భరోసా ఇస్తున్నారా? ఏకకాలంలో రైతు రుణమాఫీ అయిందా? నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారా? 1,00,000 ఉద్యోగాలు ఇస్తా అన్నారు ఏడాదికి, ఇత్తాలా? మరి ఏది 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 100 రోజులలో 6 గ్యారంటీలు 13 అంశాలు 420 హామీలు నెరవేరుస్తా అని చెప్పింది మీ ప్రభుత్వం.
ఏమైపోయింది? గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఇదే అయిపోయింది. దేవుడు నామస్మరణలు చేస్తుడు తప్ప ఏం లేదు. మీరు అంత పిచ్చి ప్రేలాపనలు తప్ప ఇది ఏం లేవు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ మీద ఊకే సీఎం తీరు సర్వత్రా విమర్శలు ఎందుకు? సీఎం ఫ్రస్ట్రేషన్ అన్నాడు, ముఖ్యమంత్రి గారు ఫ్రస్ట్రేషన్ అన్నాడు. ఎందుకంటే అయ్యో నా పేరు తీయలే, నా పేరు తీయకుండా అసలు మాట్లాడలే, అసలు నన్ను నా పేరు తీయలే అని మైండ్ బ్లాక్ అయినట్టున్నది. నాకు అదే అనిపిస్తుంది అప్పుడప్పుడు. నేను చెప్తున్నా కదా, real hero real tiger KCR. Revanth Reddy కూడా మంచోడే కాదని నేను అనా, రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగానైనా రేవంత్ రెడ్డి విషయంలోనైనా అనా. కానీ రేవంత్ రెడ్డి చేసే విమర్శలు అనేది ప్రతిపక్షం మళ్ళీ కౌంటర్ వేయడానికి కూడా ఆస్కారం ఉండద్దు. అది స్పీచ్ అంటే, అది కామెంట్ అంటే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ జరిగింది, 25 ఏట వాళ్ళు వసంతంలో అడుగుపెట్టిల్లు. మీరు అడగదలుచుకుంటే ఆడ 1.25 లక్ష ప్రశ్నల్ని అడిగిర్రా? నువ్వు కామెంటరీ చేయాలనుకుంటే ముఖ్యమంత్రి గారు చాలా ఉన్నాయి, అవి చేయగలిగిల్లా? మనం ఒక మాట మాట్లాడితే మళ్ళీ ఎదుటోళ్ళు మైండ్ బ్లాక్ అయిపోవాలి. అది ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్. ఈ మాటలు ఎందుకు, ఇవన్నీ ఈ రోత మాటలు మనకెందుకు?